అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ టిఫిన్ వచ్చేసి బోండా వేస్తున్నానండి. ఇది స్పెషల్గా కలిపిన బ్యాటర్ ఏం కాదు, దోసపిండి మిగిలింటే దాంట్లోనే ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేసి బోండా వేసేస్తున్నాను. పిండి కొంచెం జారుగానే అయింది. మనకు కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే వరిపిండి పొడి పిండి ఉన్నా కలుపుకోవచ్చు, లేదా కొంచెం గోధుమ పిండి ఉన్నా కలుపుకోవచ్చు. ఎందుకులే అనేసి నేను అట్లాగే వేసేస్తున్నాను. లూజ్గా ఉన్నా కొంచెం గట్టిగా ఉంటే రౌండ్గా వస్తాయి, లూజ్గా ఉంది కదా అందుకనేసి కొంచెం షేప్ అటు ఇటుగా ఉన్నాయి అవి. టేస్ట్ అయితే బాగున్నాయి, మంచిగానే వచ్చాయి. చేత్తో వేయాలంటే భయం అండి, నూనె చేతులు వేళ్ళ మీద చిమ్ముతుందని, అందుకనేసి గెంటితోనే వేస్తాను నేను ఎప్పుడు. ఇవాళ మార్నింగ్ అయితే బోండా వేసాను. అట్లాగే ఇంకొక విషయం మీ అందరితో షేర్ చేయాలండి. ఎవరినైనా ఒక మాట అనే ముందు కొంచెం చూసుకొని మాట్లాడాలి మనము. ఎందుకంటే మనం అనేస్తాము ఆ మాట, అది అవతల వాళ్ళకి ఎంత బాధ పెడుతుందా అనేది మనం అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ వాళ్ళు అది గుర్తు చేసుకుని మాట్లా బాధపడిన ప్రతిసారి మనం అన్న మాటే గుర్తొస్తుంది. అట్లా ఎట్లా అంటామండి ఎవరినైనా అంత క్యాజువల్గా ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అనడమే మంచిది. మనం అనే మాటలో వాళ్ళు ఏమైనా బాధపడుతున్నారా లేదా, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా లేదా చూసుకొని మాట్లాడాలి. తొందరపడి అనేసామంటే మాట కదా మళ్ళీ తిరిగి రాదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో నేను చూసినంత వరకట్లో బయట వాళ్ళ విషయం ఏమో నాకు తెలియదు, కానీ నన్నే చాలా ఈజీగా అనేస్తున్నారు. అది నేను తీసుకోలేకపోతున్నాను. చాలా క్యాజువాలిటీగా అనేస్తున్నారు. అనేసి మేము తెలియక అన్నాము, మాకు తెలిస్తే అనము, ఓహో మీకు బాధ అనిపించిందా ఇట్లా మాట్లాడుతున్నారు. మళ్ళీ ఏదైనా మీరు ఇట్లా మాట్లాడొద్దు అంటే దానికి వాళ్ళకి ఎట్లా చెప్పాలి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఎందుకు అనడం, ఎందుకు అన్న తర్వాత మళ్ళీ ఇట్లా అనడం ఎందుకు అనేది నాకు తెలియట్లేదు అసలు. నేనైతే పొరపాటు మీద కూడా అనను అసలు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఏమన్నారు ఏంటి అనేది వేరే విషయం, కొంచెం అయితే బాధ అనిపించింది. అట్లా నన్ను చులకనగా అనేసరికి నేను తట్టుకోలేకపోయాను. నేనైతే ఎవరిని కూడా చులకనగా మాట్లాడనండి. నన్ను అనేసరికి నేను తీసుకోలేకపోయాను. ఒక్కటే, ఇంకేం లేదు. ఇవాళ రెసిపీ వచ్చేసి టిఫిన్కి బోండా వేశాను కదా, అట్లాగే మా పిల్లలు ఎగ్ రైస్ చేస్తామన్నారు.
ఇంకా అందుకనేసి వాళ్ళనే చేయమని చెప్పాను. ఇద్దరు కొట్టుకుంటూ తోసుకుంటూ నేను చేస్తానంటే నేను చేస్తానంటూ మొత్తానికైతే వంటిళ్ళంతా ఇది చేసి ఎగ్ రైస్ అయితే చేశారు. కానీ చాలా టేస్టీగా చేశారు. నేను ఏ ఎందుకు ఈ విషయం షేర్ చేశానంటే, అది నాకు వాళ్ళకి డైరెక్ట్గా నేను చెప్పినా కూడా వాళ్ళు ఏం చెప్తారు, ఓహో మిమ్మల్ని అంటే మీరు బాధపడుతున్నారా, మీరు బాధపడతారంటే మేము అనము, తెలియక అన్నాము ఇట్లా అనేస్తున్నారు. ఆ ఒక్కటి అట్లా అనకుండా ఉంటే బాగుంటుంది అంతే. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పింది కాదు, నేను నాకు అనిపించింది చెప్పాను అంతే. అట్లాగే ఈ ఎగ్ రైస్ చాలా ఈజీగా చేసేసారు. వాళ్ళు నేర్చుకున్న రెసిపీస్లో బెస్ట్ రెసిపీ ఇది. చాలా టేస్టీగా చేశారు. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అవంతా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత టమాటా పచ్చిమిర్చి వేశారు. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. ఆ తర్వాత గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి వేగిన తర్వాత గుడ్లు కొట్టి పోసినట్టున్నారు. ఇంకా ఉడికిన రైస్ని దాంట్లో వేసి కలిపేశారు లాస్ట్కి. రైస్ అయితే బాగా టేస్టీగా వచ్చింది. ఈ రైసు మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు మా అమ్మకు కూడా చేసి పెట్టిందంట మా అమ్మాయి, బాగా చేసిందని చెప్పింది. మా నాన్న కూడా తిన్నారంట, బాగుంది అని చెప్పారు. ఇవాళ అయితే మాకు చేశారు వీళ్ళు. తను కాసేపు మా అబ్బాయి కాసేపు తోసుకుంటూ లాక్కుంటూ చేశారు. మొత్తానికి బాగానే టేస్టీగానే వచ్చింది. కానీ ఇంక ఇద్దరు లాక్కోవడం తోసుకోవడం కదా, అది గ్యాస్ మీద అంతా వాళ్ళకి వేయడం చేత కాదు కదా, కొంచెం గ్యాస్ మీద కూడా పడింది. క్లీన్ చేసుకోవడం నాకు కష్టమైపోయింది మళ్ళీ. నిదానంగా అయితే మొత్తానికి అంతా క్లీన్ చేసేసాను. టేస్ట్ అయితే బాగానే చేశారు. ఇట్లా వచ్చి ఉండడం కూడా మంచిదే కదా అప్పుడప్పుడు. ఒకవేళ మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా చిన్న చిన్న వంటలు వచ్చుంటే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. అందుకనేసి చేస్తానంటే నేను కూడా ఏం వద్దని చెప్పలేదు. చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది. చిన్నపిల్లలు కాదు కదా, పెద్దవాళ్ళు అవుతున్నారు, నేర్చుకోవడం మంచిదే కదా అనిపించింది. అయితే టేస్ట్ బాగుంది, చాలా బాగా టేస్టీగా చేశారు. ఇవి ఫ్రై అవ్వడానికి బాగా టైం పట్టింది. ఇంకా ఎట్లాగో అన్నీ ఇంట్లో ఉన్నాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టున్నాను, అట్లాగే గరం మసాలా అవన్నీ ఉన్నాయి కాబట్టి చేసేసారు వాళ్ళు. నాకు కూడా అనిపించింది ఎప్పుడన్నా కర్రీ ఏమైనా లేదు అనుకున్నప్పుడు ఇట్లా కూడా చేసేస్తే సరిపోతుందని. నేనైతే విడిగా రైస్ వండి కోడిగుడ్డు పొరుటు చేస్తాను, ఇట్లా కలిపి ఎప్పుడు చేయను. కోడిగుడ్డు పొరుటు చేసి తినేస్తాము. ఇట్లా కలిపి చేయడం కూడా బాగుంది అనిపించింది, టేస్టీగా కూడా ఉండింది. అట్లాగే అయితే తను ఫస్ట్ ఇప్పుడిప్పుడే చేయడం కదా మా అమ్మాయి, అంత స్విమ్లోనే పెట్టుకొని చేసింది. అందుకనేసి బాగా టైం పట్టేసింది. కొంచెం హైలో పెట్టుకుంటే ఫాస్ట్గానే అయిపోతుంది, ఏం లేట్ కూడా ఏమి ఉండదు. అట్లాగే పిల్లలకి క్యారీస్లో కూడా బాగుంటుంది అనిపించింది. ఈజీ ప్రాసెస్సే కదా. ఉదయాన్నే క్యారేజ్ తీసుకెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే అప్పుడప్పుడు ఇట్లా పెట్టడం కూడా చాలా ఈజీయే. కర్రీసే కాకుండా వాళ్ళకి స్పెషల్గా తిన్నట్టు అనిపిస్తుంది. ఒక ఐదు ఎగ్స్ అయితే వేసింది. వేసి బాగా ఉడికిన తర్వాత అన్నిటిని కలిపి బీట్ చేసేసి ఇంక తర్వాత మసాలా అంతా వేగిన తర్వాత రైస్ వేసి కలిపేసింది. ఎగ్స్ కొట్టేటప్పుడే భయపడుతుంది, చేతుల మీద పడుతుందేమో కింద పడుతుందేమో అని. వాళ్ళకి అలవాట్లేదు కదా. ఇంక తర్వాత మొత్తానికైతే కొట్టేసింది. కాసేపు మా అబ్బాయి వచ్చి నేను చేస్తానంటాడు, లాక్కుంటాడు ఏంటి. వీళ్ళ సెలవులేమో కానీ వీళ్ళిద్దరూ నన్ను పూర్తిగా వంట కూడా చేయనివ్వరండి ఇంటి దగ్గర ఉంటే. ఇంకెన్ని రోజులు, ఇంకొక వంత వన్ వీక్లో హాలిడేస్ అయిపోతాయి కదా, మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ హాస్టల్స్కి వెళ్ళిపోతారు. ఇంక ఈ వన్ వీకే కదా ఇంట్లో ఉంటారు. అందుకనేసి నేను ఏం అడ్డం చెప్పలేదు, చేస్తానంటే చేయమని చెప్పాను. బాగా చేశారైతే. టేస్టీగా ఉంది అంటే నేను చేశానంటే నేను చేశానని చెప్పి చెప్పుకుంటున్నారు వాళ్ళిద్దరూ. మొత్తానికి ఇద్దరు బాగా చేశారు. బాగా మంచిగా అనిపించింది నాకు కూడా. ఎప్పుడైనా ఇట్లా మనం ఊరికి వెళ్ళాము, ఇంటి దగ్గర లేము అనుకున్నా పిల్లలు ఇట్లా చేసుకుంటారు, ఇబ్బంది లేదు అనిపించింది. నా వీడియోస్ని చూస్తున్నారు కానీ కామెంట్స్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. అట్లాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మసాలా అంతా వేగింది కదా, ఇప్పుడు దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసేస్తుంది. ఇవన్నీ మన టేస్ట్కి తగినట్టుగానేనండి. మనం స్పైస్ ఎంత తింటాము, ఉప్పు ఎంత తింటామో దానికి తగినట్టుగానే వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే కొంచెం ఆయిల్ పడుతుందేమో అనిపించింది, ఆయిల్ తక్కువ వేసినట్టు అనిపించింది. మరీ డ్రై డ్రైగా ఉంది కదా, ఇంకొంచెం ఆయిల్ వేసుంటే బాగుండేది.
చాలా బాగుంది అయితే టేస్ట్ అయితే మాత్రం. అట్లాగే ఈ మధ్య ఒక స్పైసెస్ బాక్స్ టైప్లోది ఆన్లైన్లో బుక్ చేసాము. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉండింది. అది కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. బాక్స్ అయితే చాలా బాగా వచ్చింది, నాకు చాలా యూస్ఫుల్, అట్లాగే మనీ వర్త్ అనిపించింది. బాక్స్ కూడా మనం గ్యాస్ దగ్గర అన్ని బాక్సులు పెట్టుకుంటాం కదా, ఉప్పు కారం పసుపు అట్లా కాకుండా అవి నాలుగు ఒకే బాక్స్లో వచ్చేస్తాయి. ఎక్కువ బాక్సులు పట్టకుండా సింపుల్గా అనిపించింది. మీకు ఎవరికైనా కావాలి అనిపిస్తే ఈ విధంగా కూడా ట్రై చేయండి. అట్లాగే టేబుల్ మీదకి మనం పొడులు పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, దానికి కూడా చాలా బాగా యూజ్ అయింది. బాక్స్ అయితే నాకు బాగా నచ్చింది, చూపిస్తాను ఇప్పుడు మీకు అది. అట్లాగే ఎగ్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇదంతా మిక్స్ చేసుకొని తినేయడమే వేడివేడిగా. ఇదిగోండి బాక్సు రెండు వచ్చాయండి ఇవి. త్రీ హండ్రెడ్ ఏమో పడ్డాయి. ఇట్లా నాలుగు పార్టిషన్స్గా వచ్చింది. బాగుంది బాక్స్ అయితే, గట్టిగా స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇదిగోండి ఉప్పు కారం పసుపు వేసి పెట్టాను. ఇంకొక దాంట్లో స్పూన్స్ అవి వేసాను, స్పూన్స్ కూడా ఇచ్చారు దానికి. ఇది ఒక్కటి గ్యాస్ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది కదా, మనం బాక్సులన్నిటిలో తీసి పెట్టుకోకుండా చాలా యూస్ఫుల్ అయితే అనిపించింది నాకు. అట్లాగే ఇంకొక బాక్స్లో వచ్చేసి నేను టేబుల్ మీదకి, డైనింగ్ టేబుల్ మీదకి పొడులు అవి ఉంటాయి కదా, చింతాకు పొడి, కరివేపాకు పొడి అవి పంపించింది ఈ మధ్య మా అమ్మ, పొడులు దంచానని చెప్పేసి అవి వేసి పెట్టాను నేను. అంటే మనం రైస్ దగ్గర కూర్చున్నప్పుడు ఒక్కొక్క బాక్స్ తీసుకోకుండా అన్నీ ఒకే బాక్స్లో వచ్చేస్తాయి కదా అనిపించింది. బాక్స్ అయితే రెండు బాక్సులు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. క్వాలిటీ ప్లాస్టిక్ ప్లాస్టిక్ అంత హెల్దీ కాదు కానీ క్వాలిటీ అది కూడా బాగుంది. నాకైతే యూస్ఫుల్లే అనిపించింది, అందుకనేసి ఇవి రెండు బుక్ చేశాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతాయేమో చూసి బుక్ చేయండి. మీరు కావాలి అంటే నన్ను లింక్ కావాలి అంటే నాకు నేనైతే మీషోలో తీసుకున్నాను. చాలా వరకు ఐటమ్స్ అనేవి నేను మీషోలో కూడా తీసుకుంటుంటాను, అమెజాన్లో, మీషోలో అట్లా ఎక్కువ తీసుకుంటుంటానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. వరుసగా అన్నీ ఒకే చోట ఉన్నాయి కదా, వెతుక్కోకుండా ఒక్క బాక్స్లోనే అన్నీ వచ్చేసాయి అనిపించింది. బాక్స్ అయితే బాగుంది. అంత పెద్ద స్పేస్ని పెద్ద స్పేస్ పట్టేటట్టు కూడా ఏం లేదు, చిన్న స్పేస్లోనే సరిపోతుంది. అలాగే కొబ్బరి కారం, శనగల పొడి, కరివేపాకు పొడి, చింతాకు పొడి ఈ నాలుగు వేసి పెట్టాను నేను. అంటే ఇవి నాలుగు కూడా మనం అన్నంలో కూడా కలుపుకొని తింటాం కదా.
అందుకనేసి ఇవి నాలుగు వేసి పెట్టాను. ఇట్లాగే ఊరగాయలు కూడా పెట్టుకోవచ్చండి. మామిడికాయ, నిమ్మకాయ, టమాటా అవన్నీ పెట్టుకోవచ్చు. వరుసగా మనం భోజనాల దగ్గర కూర్చున్నప్పుడు అన్నీ సరిపోతాయి. బాక్స్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి వంటగది అంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి.